ప్రజారోగ్యంపై పంచ్లు పేలుతున్నాయి. నువ్వు ఒకటంటే నేను రెండంటా అంటూ నేతలు డైలాగులు విసురుకుంటున్నారు. ప్రజారోగ్యంతో కాంగ్రెస్ చెలగాటమాడుతోందని హరీష్ రావు ఆరోపిస్తే మీ హయాంలో పేషెంట్లను ఎలుకలు కొరికాయంటూ మంత్రి శ్రీధర్ బాబు కౌంటర్ ఇచ్చారు. లీడర్ల డైలాగ్ వార్తో Telangana దద్దరిల్లుతోంది.
Telangana లో అధికార కాంగ్రెస్, విపక్ష బీఆర్ఎస్ నేతల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. డైలీ సీరియల్లా లీడర్లు ఆరోపణలు, విమర్శలు గుప్పించుకుంటున్నారు. ప్రజారోగ్యంతో కాంగ్రెస్ చెలగాటమాడుతోందన్నారు బీఆర్ఎస్ సీనియర్ నేత హరీష్ రావు. తమ హయాంలో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన టిమ్స్ ఆసుపత్రుల నిర్మాణాలపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి విషం చిమ్ముతున్నారంటూ హరీష్ ఆరోపించారు. ఈ మేరకు కాంగ్రెస్ పై ఆయన ఓ ట్వీట్ సంధించారు. హరీష్ రావు ట్వీట్తో పొలిటికల్ హీట్ పుట్టింది. వెంటనే కాంగ్రెస్ నేతలు కౌంటర్ అటాక్ ప్రారంభించారు. ప్రజారోగ్యంతో చెలగాటమాడుతోంది తాము కాదని, బీఆర్ఎస్ హయాంలో వరంగల్ ఎంజీఎం ఆసుపత్రిలో పేషెంట్లను ఎలుకలు కొరికాయన్నారు మంత్రి శ్రీధర్ బాబు. దీనికి హరీష్ సమాధానం చెప్పాలన్నారు ఆయన.
ఎంజిఎం హాస్పిటల్లోనే ఇదే ఐసీయూలో ఎలకలు పేషెంట్ కాలు కొరికినాయి. దానికి దానికి సమాధానం ఫస్ట్ చెప్పాలా ఫస్ట్.
కాంగ్రెస్ బీఆర్ఎస్ డైలాగ్ వార్తో Telangana లో పొలిటికల్ టెంపరేచర్ పెరుగుతోంది.